హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. ఈరోజు అయితే గుత్తొంకాయ ఫ్రై చేస్తున్నాను. దానికి సంబంధించి ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ తీసుకుని కొంచెం కటింగ్ చేసి వేపుతున్నాను అనమాట. అందులోనే పల్లీలు, కొంచెం కొత్తిమీర వేసి దోరగా వేయించేస్తున్నాను. ఇది వేయించి కొంచెం చల్లారి పెట్టేసుకోవాలి మనం. చూడండి, ఇవన్నీ వేసాను కదా, ఆనియన్స్, పల్లీలు, కొత్తిమీర. ఈ చల్లారిన తర్వాత దీని ప్రాసెసింగ్ కూడా మీకు చూపిస్తాను అనమాట. గుత్తొంకాయ ఫ్రై చేస్తున్నానండి ఈరోజు అయితే. ఒక పావు, ఒక అర్ర ఇవి చూసారు కదా, గుత్తొంకాయలు ఫ్రెష్గా కడిగి పెట్టాను. ఇవి చల్లారిపోయినాయి కదా, చల్లారిపోయిన వాటిని మనం ఈ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇవన్నీ చల్లారిపోయినాయి కదా, ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసి దీంట్లో కొంచెం ఉప్పు, ఒక స్పూన్ కారం వేయాలి. చూడండి, ఇవన్నీ మనం వేయించినవి అయితే ఈ మిక్సీ జార్లో వేసేసాము. కొంచెం కారం, ఒక స్పూనుడు కారం వేసాను. కొంచెం పసుపు, కారం వేసాను, పసుపు వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసేసాము. ఈ సాల్ట్ మనం మిక్సీ పట్టాక ఒక్కసారి టేస్ట్ చూసి చాలకపోతే మళ్ళీ వేసుకోవాలన్నమాట. చూసారు కదా, అయితే ఇది మిక్సీ పట్టేసిన తర్వాత మీకు మరలా ప్రాసెసింగ్ చూపిస్తాను చూడండి. ఇది మిక్సీ పట్టేయాలి ముందు. దీంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేయాలి, వేస్తాను ఇప్పుడు. చూసారు కదా, మనం ఇందాక సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేసాను. దీన్ని ఒక రౌండ్ మిక్సీ పట్టేస్తే కచ్చాపిచ్చా పట్టుకోవాలి, మరీ మెత్తగా పేస్ట్ అయితే అవసరం లేదు. దీన్ని మిక్సీ పట్టి మరలా మీకు ప్రాసెసింగ్ చూపిస్తాను. హాయ్ అండి, చూసారు కదా, మిక్సీ పట్టాను. ఈ మిక్సీ పట్టిన దాన్ని మనం ఇప్పుడు ఆ వంకాయలు కటింగ్ చేసుకుని అందులో చూపిస్తాను చూడండి. అది కూడా ఎలా కటింగ్ చేయాలి అనేది మీకు అదొక ప్రాసెసింగ్లో చూపిస్తాను చూడండి. వంకాయలు బాగున్నాయండి, చిన్న చిన్న వంకాయలు. మరీ పెద్ద పెద్ద వంకాయలు తీసుకున్నా మీకు అవి బాగా మంచిగా ఉండవు అన్నమాట. చూసారు కదా, వంకాయలు బాగున్నాయా లేవా అనేది మీరు కట్ చేసి చూసుకోవాలి నీట్గా. పురుగులు ఉంటాయి కదా, ఇలాగా ఒక్కొక్కరు ఇలా ఫోరే చేస్తారు. నేనైతే సన్నగా ఉంటుంది బాగుంటుంది కదా అని ఇంకోటి చేస్తాను ఇలాగా. ఎవరి ఇష్టం వాళ్ళదండి. చూసారు కదా, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఇలా పట్టిన దాన్ని దీన్ని ఇలా పెట్టేయడమే.
చూసారు కదా, ఇలా వస్తుంది. ఇలా పెట్టిన దాన్ని మనం ఎప్పటికప్పుడు ఎప్పుడు కటింగ్ చేసుకున్నా ఎప్పుడలా ఇలా పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇదంతా ఒక ప్రాసెసింగ్. హాయ్ అండి, చూసారు కదా, నేనైతే ఇవన్నీ ఇలాగా కటింగ్ చేసుకుని మనం మిక్సీ పట్టిన మసాలా అంతా అయితే అందులో పెట్టేశాను అనమాట. మేమిద్దరమే కదండి, మాకు ఇవి సరిపోతాయి అనమాట. మిగతావి కొన్ని పుచ్చులు ఉన్నవి క్లీన్ చేసి ఆ మసాలాలో చిన్న చిన్న ముక్కలు కోసి అయితే ఈ మిక్సీ జార్లో వేసేసాను. ఇప్పుడు దీన్ని మనం కళాయిలో వేసి ఎలా అనేది ప్రాసెసింగ్ అది కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. చూసారు కదా, మీరైతే మర్చిపోకుండా ఒక లైక్ వేసుకోండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. మిగిలిపోయిన అంటే వేస్ట్ మనకి పుచ్చులు అవన్నీ తీసేసి వేస్ట్ ఉన్న చిన్న చిన్న ముక్కలన్నీ ఈ మిక్సీ జార్లో ఉన్న పేస్ట్లో కలిపేసాను. మనమైతే ఈ కటింగ్ చేసుకున్నాము. ఇప్పుడు మీకు అది చూపిస్తాను చూడండి, ఆయిల్లో ఎలా చేయాలి అనేది. చూసారు కదా, ఆయిల్ హీట్ ఎక్కిందనమాట. మనం కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. చూసారు కదా, ఇవన్నీ ఇలా వేసేసాను. చూసారు కదా, అంటే నేను వంకాయలు వంకాయలు ఉంచలేదండి, కొంచెం లోపల ఏమైనా పచ్చి ఉంటుందేమోనని చెప్పి దాన్ని స్పూన్తో ఇలా చేసి మెత్తగా చేశాను అనమాట. మీరు చూడొచ్చు, ఇలాగా ఇలా ఉంటే లోపల పచ్చి ఏమన్నా ఉన్నా వదిలేస్తుందని నేను ఇలాగే చేస్తాను. అప్పుడు తినడానికి కూడా కొంచెం మనకు కూడా బాగుంటుంది కదా. ఇలా ఇలా చేస్తాను అనమాట. అయిపోవచ్చింది. దీంట్లో కొంచెం గరం మసాలా వేసేసుకోవాలి, నేను వేస్తాను. గరం మసాలా వేసేసుకుని కొత్తిమీర వేసేసుకుంటే అది చాలా ఈజీ అండి, అయిపోతుంది అనమాట. చూసారు కదా అండి, నేను కొంచెం గరం మసాలా కూడా వేసేసాను, కొంచెం కొత్తిమీర వేసేసాను. నాదైతే గుత్తు వంకాయ ఫ్రై అయిపోయింది. ఏంటండి ఎలాగుంది అనుకోవచ్చు. నేను కాయని కొంచెం ఇలా ప్రెస్ చేస్తానండి. ఇలా ప్రెస్ చేసినప్పుడు కొంచెం ఏమైనా పచ్చిదనం ఉన్నా ఉడికిపోతుంది అని చెప్పి, కానీ కాయ కాయగానే ఉంటుంది. మీరు చూడొచ్చు, కాయ కాయగానే ఉంటుంది, కానీ అలా ఉండదు అనమాట. కొంచెం ప్రెస్ చేస్తాను. ఇలా ప్రెస్ చేసినప్పుడు దాంట్లో పచ్చి ఏమన్నా ఉంటే పోతుందేమోనని ఇలా చేస్తాను అనమాట. మా గుత్తు వంకాయ ఫ్రై అయితే రెడీ. నచ్చితే లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి ఎలాగుంది ఏంటని. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. బాయ్ అండి. Thank you to all my dear friends. Bye bye.